దేవుడు సంఘానికి ఇచ్చిన వాగ్దానం యెషయా గ్రంథం యాభై నాలుగు పదిహేడు. నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఆమేన్. హల్లెలూయా. పక్కలతో షేకండి చెప్పండి, నీకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు. కనికర పూరుడా యేసు వందనాలు. కుడి వచ్చిన బిడ్డలందరిని బట్టి స్తోత్రాలు, నీకు స్తోత్రాలయ్యా. మాట తప్పని మహా శక్తివంతుడా, ఆకాశం భూమి గతించిపోవునేమో గాని నీ నోట నుండి వచ్చిన ఏ ఒక్క మాట అయినను పొల్లైనా తప్పిపోదు. మా ఎడల నీ మాట నెరవేర్చుతున్నందుకై స్తుతిస్తున్నాను. చేయి పట్టి ధైర్యం చెప్పి దేనికి భయపడద్దు, నేను నీ ప్రక్కనే ఉన్నానని, నీకు విరోధంగా లేచిన రూపించబడిన ఏ ఆయుధం అది వర్ధిల్ల నేరదు అని ఖండితంగా ఈ సంవత్సరం మాకు వాగ్దానం చేసినందుకై స్తుతిస్తున్నాము స్వామి. నీవు తోడుంటేనే మేము బలవంతులం. పరాక్రమగల బలాఢ్యుడా యెహోవా నీకు తోడున్నాడని చెప్పి ధైర్యపరిచి గిద్యోను లేవనెత్తిన దేవా, మీరే మాకు తోడున్నందుకై స్తుతిస్తున్నాం. ఈ సంవత్సర ఆరంభ దినం వరకు నీ సన్నిధి మాతో కూడా వచ్చునుగాక. మేము అడుగుపెట్టు ప్రతి స్థలంలో నీ సన్నిధి అక్కడ ప్రత్యక్షమగునుగాక. మాతో కలిసి నీ ఉండగా మాకు ఎదురుగా నిలిచిన గొప్ప పర్వతములన్నీ సదును భూమిగా మారునుగాక. మాకు అడ్డుగోడగా నిలబడే ప్రతి వ్యాధి లయమైపోవునుగాక. అది ఏ విధమైన సమస్య అయినా పటాపంచలైపోవునుగాక. నీవు మా పక్షానున్నావని సంవత్సరం అంతా నువ్వు రుజువు చేయుదువుగాక. మా మార్గం అంతటికి కాపరవై చేయి పట్టి మమ్మను నడుపుదువుగాక. మీ సర్వ సమృద్ధిలో ఈ సంవత్సరం మా ప్రతి అక్కర నీవు తీర్చుదువుగాక.
ప్రభు మాకు కాపరిగా, నాయకుడిగా, అధికారిగా, పరిపాలకుడిగా ఉండి మా కుటుంబాలను, మా వ్యక్తిగత జీవితాలను నీవే పరిపాలించుదువుగాక. రాజువై, మా ప్రధాన యాజకుడవై మా తండ్రి మాకు ముందుగా నీవు నడుచుదువుగాక. నీ కృపగల హస్తం మాపై చాచి ఉంచునుగాక. నీ కృపతో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని ఈ సంవత్సరం అంతా మేమంతా ఆశీర్వాదంగా ఉందముగాక. ఏ ఏ ఊరు నుంచి నీ బిడ్డలు వచ్చారో ఆ ఊరిలో వీరు నిత్యంగా దేవుని వలన దీవెన పొందిన వారు అని సాక్ష్యం ఇచ్చుదురుగాక. తండ్రి, సజీవుడు అయిన నీవు తోడుగా ఉండి అన్ని విషయాల్లో నాయకుడు అయిండి నడిపించి సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని కోరుతూ ఇన్ని బిడ్డలందరినీ గాయపడిన మీ హస్తాలకు అప్పగిస్తూ ఈ పగల కూటాన్ని, ఈరోజు సాయంత్రం కూటాన్ని మహిమకరంగా ఆశీర్వాదంగా జరిగించి సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందమని కోరుకుంటూ ఈ బిడ్డలందరినీ ఈ దిన దీవెనతో ఆశీర్వాదంతో దీవించి పంపమని కోరుతూ మహిమతో మధ్యాకాశానికి రానున్న మా ప్రభు రక్షకుడైన యేసునామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనకును సర్వలోక పరిశుద్ధులందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, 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 ఆమేన్. హల్లెలూయా, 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 ఆమేన్. అందరికీ praise the Lord. Happy new year. పక్క వాళ్ళతోటి సెకండ్ చెప్పండి, హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం గుత్తులు గుత్తులుగా కాయుదవుగాక, బహుగా నీవు ఫలించుదువుగాక. ఆమేన్.